2024 జూన్ 4వ తారీఖున కూటమి ప్రభుత్వం ఫామ్ అయింది. దాదాపు 164 సీట్లు ఆ రోజు రిజల్ట్ నాడు రావటం కూటమి ప్రభుత్వం ఆ రోజు భారీ సక్సెస్సే. కానీ కాలక్రమేణా ఆ 164 సీట్లు అనేది వాళ్ళు పెద్ద భారంగా ఉండబోతుంది. ఆ 164 సీట్లు అనేది వాళ్ళు ఎంతవరకు దాన్ని పూర్తి స్థాయిలో నిలబెట్టుకుంటారు అంటే ఇక్కడ సీట్ల గురించి కాదు, అంత ప్రజా మద్దతు వాళ్ళకి వచ్చిందని చెప్తున్నారు కదా, అంత ప్రజా మద్దతు వాళ్ళకి వచ్చినప్పుడు అంతే అన్ని వర్గాల్లో వాళ్ళు తమ మార్కును చూపించుకుంటూ ముందుకెళ్ళాలి. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఈ 5 ఏళ్ళు ఉన్న అతిపెద్ద టాస్క్. ఈ టాస్క్లో చంద్రబాబు నాయుడు గారు ఎంతవరకు నిలబడతారనే దానిలో ముందుకెళ్ళినప్పుడు వాళ్ళు ఎన్నికల ప్రచారంలో భాగంగా అంత ప్రజా మద్దతు వాళ్ళు తెచ్చుకోవడానికి మేజర్గా కారణం ఏంటంటే ప్రతి వర్గంలోనూ వాళ్ళు టచ్ చేయగలిగారు. ప్రతి దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన విమర్శించారు. ఇది కరెక్ట్ కాదు, నేను వస్తే అంతకుమించి చేయగలుగుతా, ఇది కరెక్ట్ కాదు, నేను అంతమించి, ఇది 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 ఇచ్చి అదేం లేదు, నేను అంతకు మించి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అడుగు తీసి అడుగు పెడితే అదేంది, ఆహా నేను అంతకు మించి, అడుగు తీసి అడుగు పెడితే నేను అంతకు మించి, నాదేముంది, నేను అసలు సూపర్ స్టార్ని లేకపోతే సూపర్ మ్యాన్ని అన్నట్టు వాళ్ళు చెప్పారు. ఎన్నికలైన దాదాపు 120 రోజులు పరిపాలన, ఇది మంచి ప్రభుత్వం, ఏదో వాళ్ళు స్టిక్కర్లు అంటించుకుంటున్నా ఆ ప్రోగ్రాం కూడా పెద్ద సక్సెస్ కావాలని చూసుకుంటే అది కూడా మీకు ఎక్కడ దాని టాపిక్ కూడా రావట్లే. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏంటి, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన తీరుతెన్నులు ఎలా ఉన్నాయి అది అని చూస్తే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పైన చర్చ జరిగేదానికంటే రాజకీయం పైన ఎక్కువ చర్చ జరుగుతూ ఉంది. అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన కంటే కూడా రాజకీయం పైన చర్చ ఎలా అయితే నడిపాడో, ఆయన అధికారంలోకి వచ్చాక కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా టార్గెట్ చేసుకుంటూ రాజకీయంగానే ఇంకా టార్గెట్ చేసుకుంటూ వెళ్ళటం ప్రజలకు ఇక్కడ నచ్చట్లా. ఇది ఫస్ట్ పాయింట్. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు ఈ 120 రోజుల్లో అనే దానిపైన ఆయనకు తెలియపోయినా ఇక్కడ గ్రౌండ్ లెవెల్లోనే చర్చ జరుగుతూ ఉంటుంది. ఇసుక గురించి ఏం జరిగింది అబ్బాయి, అది ఇది అని చెప్పి 10 మందిలో మాట్లాడుకుంటారు. సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు భయం వేస్తుంది, సూపర్ 6 అంటే అది ఇది అంటున్నాడు, అసలు దాని వ్యవహారం ఏంటబ్బాయి, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టా అమలు చేశారు, ఈయన ఎందుకు అన్ని హామీలు ఇచ్చాడు, ఇన్ని అప్పులు ఉన్నప్పుడు ఎందుకు ఇచ్చాడు, మళ్ళీ అప్పులు అన్ని అని చూపించి ఇది జగన్ కారణం, లేకపోతే శ్వేతపత్రాలు అన్ని విడుదల చేసే పోలవరం జగన్ కారణం అంటాడు, లేకపోతే అది కారణం జగన్ అంటాడు, ఇది కారణం జగన్ అంటాడు. ఈ 120 రోజుల్లో దాని మీద ప్రోగ్రెస్ ఏమైనా ఉందా, ఎంతవరకు ముందుకు వచ్చింది ఏదైనా చెప్పండి అబ్బాయి అంటే దాని మీద శూన్యం. సంక్షేమ పథకాలు శూన్యం, అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి స్థాయిలో ముందుకెళ్లే విధానం, రోడ్ మ్యాప్ అనేది సిద్ధంగా లేకపోవడం అతిపెద్ద మైనస్. అమరావతి అమరావతి అన్నారు, ఈ అమరావతిలో ఈ 120 రోజులు ఎంతవరకు ముందుకు వచ్చారు, అది శూన్యం.
ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన దుష్ప్రచారం చేసే ప్రతి ఆస్పెక్ట్లో ఈరోజు ఆ 164 సీట్లు అనేది మీకు వచ్చిందనే బలం కంటే కూడా ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న చర్చ ఏంటంటే, ఇంత బంపర్ మెజారిటీ వచ్చినప్పుడు వాళ్ళు అంత లావును ప్రజల్ని పూర్తి స్థాయిలో తమ వైపు తిప్పుకునే అంత మాటలు చెప్పినప్పుడు మరి ఏది రియాలిటీలో లేదు అని చెప్పి ప్రజల్లో అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇది అతిపెద్ద నెగిటివిటీ అనేది చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ చుట్టుకోబోతా ఉంది. ఇప్పుడు ఇంకోటి మేజర్ మైనస్ ఏంటంటే, ఎన్నికల్లో ఎదుర్కోవడానికి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కరిని ఎదుర్కోవడానికి మొత్తం అంతా కలిసి కట్టుకొచ్చారు. ఎన్నికలు అయిపోయినాక కూడా ఇంకా జగన్ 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 అనే నామస్మరణే చేసుకుంటా పోతున్నారు ఈ కూటమి సభ్యులు. ఏదైనా అంటే ఏదైనా విషయం వస్తే టాపిక్ డైవర్షన్ అంటే, టాపిక్ డైవర్షన్ అంటే I mean ఇక్కడ ఎలా అంటే విజయవాడ వరదల గురించి అతిపెద్ద నెగిటివిటీ వస్తుంది అనుకున్న టైంలో పూర్తి స్థాయిలో దాని డైవర్షన్. ఇంకో టాపిక్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, దాని సంగతి ఏందయ్యా అని చర్చ జరిగేలోపు ఆ లడ్డు. ఇట్లా ప్రతి ఆస్పెక్ట్స్లో దాడులు జరుగుతున్నాయా, దాని వ్యవహారం ఏంది అంటే ఇంకోటి ఇంకోటి. ఇది ఎక్కువ ప్రజలైతే తీసుకోలేకపోతా ఉన్నారు. అంటే ఒక విషయాన్ని పూర్తి స్థాయిలో తెలుసుకుందాం అనుకునే లోపు ఇంకో విషయాన్ని పెద్ద చేసి చూపించడం. ఈ 5 ఏళ్ళు ఎన్ని విషయాలు చూపించగలుగుతారు? ఈ రానున్న 5 ఏళ్ళు ఎన్ని విషయాలు చూపించగలుగుతారు? 4 నెలలు అయిపోయింది. ఈ 4 నెలల ప్రోగ్రెస్ ఏంటి 5 అని చూసినప్పుడు టాపిక్ డైవర్షన్ తప్పితే ఏం కనపడాల జనాలకి. ఇది జనాల్లో పెద్ద ఎత్తున అయితే ఖచ్చితంగా చర్చ జరుగుద్ది. ఎంత చర్చ జరుగుద్ది అంటే పూర్తి స్థాయిలో మంచి చెడు అన్నీ, అనుకూలంగా ఉండేవాళ్ళు అనుకూలంగా మాట్లాడతారు, వ్యతిరేకంగా ఉండేవాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడతారు. ఇక్కడ మీరు అందరూ ఒకటి గమనించాలి, 40% ఓటింగ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, 40% ఓట్ బ్యాంక్ చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఈ కాన్స్టెంట్ ఓట్ బ్యాంక్ నాకు తెలిసి పెద్దగా 1% 2% దెబ్బ కొట్టగలరు, కానీ మేజర్గా షేర్ అయితే దెబ్బ కొట్టలేరు. ఆ పైన 20% ఓట్ బ్యాంక్ కోసం ఇప్పుడు మనందరం కొట్టుకుంటుంది. ఆ 20% ఓట్ బ్యాంక్ అనేది ఒక్కసారి టర్న్ అవుట్ అయితే గేమ్ చేంజ్ అయిపోద్ది. ఇది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని వాడిన ఈ ఎలక్షన్కి అద్భుతం జరిగింది, ప్రతి ఎలక్షన్కి అయితే అద్భుతం జరగదు. Because Pawan Kalyan గారు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రజానికాన్ని. ఆయన మాట్లాడే మాటల కంటే కూడా ఆయన హావభావాలు ఎక్కువ భయాందోళన కలిగిస్తూ ఉన్నాయి. రెచ్చగొట్టే ధోరణి, అసలు ఆ ఫేస్లో ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది అని ఆందోళనకరంగా ఏదో చూపిస్తారు చూడండి ఆ ఫేస్లో, అది ఎక్కువ భయం కలిగిస్తూ ఉంది. ఓరి నాయనో ఎంత వద్దురా బాబోయ్ ఏనేంద్రా నాయనా అని. నిజంగా అట్లాగే ఉంది. రాష్ట్రంలో మీ పరిపాలనని పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసే వర్గం మీ వర్గం ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఆ 20% వర్గాన్ని టచ్ చేయలేకపోతున్నారు మీరు. అంటే ఎందుకు టచ్ చేయలేకపోతున్నారు అంటే వాళ్ళకి అన్ని కోరికలు మీరు చూపించారు. ఏదో అద్భుతం జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది, ఇంకంతా అయిపోయింది, ఇంకా భూమండలం మొత్తం ఆకాశం కలిపేస్తామనే రేంజ్లో మీరు చెప్పారు. కానీ రియాలిటీలోకి వస్తే ప్రతి ఆస్పెక్ట్స్లో ఆఖరి వినాయకుడు మండపం దగ్గర కూడా విమర్శలు ఎదుర్కొన్నారు.
వినాయకుడు మండపంలో విమర్శలు, లేకపోతే చిన్న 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 పనుల్లో కూడా విమర్శలు ఎదుర్కొనేంత సిచ్యువేషన్కి వెళ్ళారు. ఏది జీపీఎస్ గెజిట్ అనేది ఉద్యోగులకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది విడుదల చేసి దాన్ని పూర్తి అబాసులు పాలయ్యారు. డేటా లేకపోతే మేము తల్లికి వందనం ఇవ్వం అన్నారు. కానీ ఫైనల్గా మీరు మద్యం అనేది తీసుకొచ్చి మద్యం ప్రియులను శాంతం చేసిన మద్యం ప్రియులు అనేవాళ్ళు ఏ ప్రభుత్వం వచ్చినా నెక్స్ట్ మేము ఇదే ఇస్తామని ఒక మాట అంటే అయిపోద్ది. ఆడేం పెద్ద తేడా ఏమి ఉండదు. ఆ జగన్ మార్చడరా అంటే అయిపోద్ది. ఆడ మొన్న ఎలక్షన్కి ఒకసారి జరిగింది, అది పూర్తి స్థాయిలో మళ్ళీ మళ్ళీ జరిగిద్ది అనుకోవడం మాత్రం పొరపాటు. మీరు తీసుకొచ్చే రాజకీయ గేమ్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీ మెడకే చుట్టుకోబోతుంది. ప్రతి అంశంలో మీరు కావాలని చూసుకో, మీరు అధికారంలో ఉన్నట్టుగా బిహేవ్ అయితే చేయలేకపోతున్నారు. అంటే కాదంబరి జత్వానీ కేసు, విజయవాడలో మన మహిళలు ఈ వరదల్లో చిక్కుకొని కడుపుతో ఉన్న ఒక మహిళ రోడ్డు వాళ్ళ నాన్నగారు ఎవరో పట్టుకొని వస్తుంటే ఆ ఇమేజ్ అనేది దేశం మొత్తం కదిలిచ్చింది. అయ్యో ఏంది ఇంత సేవా కార్యక్రమాలు సరిగ్గా చేయలేకపోయామని. కాదంబరి జత్వాని గారి స్పెషల్ ఫ్లైట్లు వేసి మరీ తీసుకొచ్చారు. ఈ ఆస్పెక్ట్ ఇది కూడా చర్చనీయాంశం వస్తుంది కదా. విదేశాల్లో లేకపోతే బయట రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకేమో రెడ్ కార్పెట్ పరుస్తూ మన రాష్ట్రంలో పేదలకి ఇట్లా నా చేయటం అని చెప్పి ఇది కూడా చర్చనీయాంశం అయింది ఖచ్చితంగా. ఇంకోటి మేజర్గా చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులకి జీతాలు ఇవ్వడానికి అప్పులు చేస్తున్నాడు ప్రతి నెల 30 అనేది ప్రజల్లో బలంగా ఉంది. 4 నెలలకు 43,000 కోట్ల అప్పులు ఏం చేశాడు, ఎవరికి ఇచ్చాడు అనేది కూడా చర్చనీయాంశం అవుతుంది. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి పెద్ద తలనొప్పి, దారుణంగా పడిపోయింది. నిజంగా చెప్పాలంటే ఒకసారి ఆయన గ్రాఫ్ కానీ చెక్ చేయించుకుంటే ఏం జరిగింది అంటే ఆ 164 సీట్లు వచ్చిన నాడే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎన్నికలకు విజయానికి నాందని ఆ రోజే అందరూ తెలిసిందే. Because ఎందుకంటే ఇంత భారాన్ని ఎవరు మోయలేరు. ఆ భారాన్ని చంద్రబాబు నాయుడు గారు మోస్తున్నట్టు చూపించడం మాత్రం ప్రజలు ఎంతవరకు చూస్తారో చూడండి. ఇప్పటికైతే చర్చ అయితే ఉంది, తర్వాత పూర్తి స్థాయిలో రోడ్లు ఎక్కే టైంకి అయితే మాత్రం ఇది తీవ్రతరం దాలుస్తుంది ఖచ్చితంగా, తీవ్రతరం. ఈ లడ్డు ఆస్పెక్ట్స్లో చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ 2 రోజులు అనుకూలంగా వెళ్ళిపోయారు అందరూ. తర్వాత దీని మీద చర్చ మొదలైంది, ఏం జరిగింది ఇది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు నమ్మకంగా వచ్చారు. అంతే, లడ్డూ విషయంలోనే చూసుకోవచ్చు పూర్తిగా. అందుకే చంద్రబాబు నాయుడు గారు 3 రోజులు సైలెంట్ అయిపోయారు, అసలు ఆ విషయమే ఎత్తట్లే. ఇంకా పవన్ కళ్యాణ్ గారు తెగిందా లాగి లాగి లాగితే అన్ని గబ్బు గబ్బు చేశారు నిజంగా చెప్పాలంటే.